హాయ్ అండి. రామాయణ కాలంలో రావణాసురుడు సీతమ్మని అపహరించుకుపోవటానికని ఒక ఎత్తు వేస్తాడు. ఒక సన్యాసి వేషం వేసుకుని వస్తాడు, కుటీరంలోకి వస్తాడు. వచ్చి ఆవిడ భవతి భిక్షాందేహి అంటాడు. ఆవిడ ఏదో పాపం రాకూడదు అని లక్ష్మణ రేఖ, లక్ష్మణుడు గీత గీసిన ఆ గీతను కూడా దాటి వెళ్తుంది. సరే, ఎందుకు అని చెబుతున్నానంటే ఆ వేషధారణ అట్లాంటిది ఉంటుందన్నమాట. అంటే ఆ కాషాయ వస్త్రధారణలు అలా ఉన్నప్పుడు, ఎందుకంటే మనుషుల్ని మోసం చేయాలంటే ఒక సిస్టమేటిక్గా మోసం చేయటం అనేది మనం పురాతన కాలం నుంచి వింటున్నాం. రామాయణ మహాభారత టైం నుంచి, అంతకుముందు టైం నుంచి కూడా ఇప్పటి వరకు వింటున్నాం. ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఇదిగో ఈ పెద్ద పెద్ద బూట్లు పెట్టుకోవటం, రుద్రాక్షలు వేసుకోవటం, సినిమా లేకపోతే ఈ వేషధారణ చేసుకోవటం, కాషాయ దుస్తులు వేసుకోవటం, లేకపోతే సన్యాసి ఆశ్రమం దుస్తులు వేసుకోవటం, కాషాయానికి అటు ఇటుకు రంగు, సో అట్లాంటివి చేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఉప్మా అనబడే పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి అనే పవన్ కళ్యాణ్, ఉప్మా అని ఎందుకంటే అంటే ఉప ముఖ్యమంత్రి, ఉప ఉప్మా, ఉప్మాలో ఉప్మా అంటే ఉప ముఖ్యమంత్రిలో మంత్రిని మా ఉప్మా అనమాట. మంత్రిని మాగా తీసుకున్నాను, ఉప్మాని ఉప ముఖ్యాని ఉప్పుగా తీసుకున్నాను అనమాట. సో ఈ ఉప్మా అనబడే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడంటే ప్రతిసారి ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి మీద విషం చిందిస్తూనే ఉన్నాడు. అవసరమైనంత వరకు, అవసరం లేనప్పుడు, అవసరం ఉన్నప్పుడు కూడాను చిందిస్తున్నాడు అనమాట. అప్పుడంతా నేను సుగాలి ప్రీతి, సుగాలి సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని చెప్పి ఆగం ఆగం చేశాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి దీనిలో ఉన్నప్పుడు అతను ఏదో ఇప్పటంలో జగన్మోహన్ రెడ్డి ఆయన ఏవో ఒక రోడ్లు సరి విస్తారం చేయాలి అనుకుంటే అక్కడ వెళ్ళిపోయి ఆగం ఆగం చేశాడు. ఎక్కడ బాగుపడిపోతుందో, ఎక్కడ బాగుపడిపోతారో, ఎక్కడ మంచి పేరు వస్తుందో జగన్మోహన్ రెడ్డి కానీ వెళ్ళిపోయి ఆ వ్యాన్లు వేసుకుని, ఆ మోటార్లు వేసుకుని, ఆ కార్లు వేసుకుని ఆగం ఆగం చేసి పడేశాడు. తర్వాత ఏం లేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎక్కడ గెలుస్తాడు అని ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఏదో 30,000 మంది ఆడవాళ్ళని హ్యూమన్ ట్రాఫికింగ్ కింద పంపించేశారు. ఇంతవరకు వాళ్ళందరూ మిస్సింగ్ నిఘా వర్గాలు చెప్పారు నాకు అని చెప్పాడు. ఇంతవరకు క్లారిఫికేషన్ ఇమ్మంటే మాట్లాడటల్లా. ఇవన్నిటికీ కూడా ఏంటంటే ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటిగా మాటలాడి అంటాం కదా, అట్లాగూ అతను అట్లా మాట్లాడుతాను, అన్ని వేష భాషలన్నీ కూడా మారుస్తూనే ఉన్నాడు. అతని ఆటలు, ఆ వ్యవహారాలు ఆయనవన్నీ కూడా సాగుతూనే ఉన్నాయి. ఎందుకు అంటే అతని పెద్ద ధీమా ఏంటంటే చంద్రబాబు గారిని మోసే మీడియా ఆయన్ని మోస్తుంది. తర్వాత ఈయనకంటూ ఒక ప్రత్యేకమైన అభిమానులు ఉన్నారు. మా అందరూ కూడాను ఒక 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 డ్రాప్ అవుట్స్ ఎక్కువ మంది ఉంటారు. చదువుకున్న వాళ్ళు కూడాను చదువుకుని వాళ్ళలాగానే వ్యవహరిస్తారు. వాళ్ళు సినిమా వరకు వాళ్ళు ఆలోచించరు. కానీ ఏంటంటే అదే సినిమా హీరో రాజకీయాల్లోకి రాగానే ఆయన ఏదో మహా చాలా చాలా గొప్ప పనులు చేసేస్తాడు అని నమ్మేవాళ్ళు అనమాట వీళ్ళందరూ. కాబట్టి ఏంటంటే చదువుకున్న వాళ్ళైనా చదువు లేని వాళ్ళైనా వీళ్ళు నిరక్షరాస్యులనే అంటా నేను.
అయితే వీళ్ళందరి అండదండలు చూసుకుని అతను ఇష్టం వచ్చినప్పుడు పేటరేగిపోతూ ఉంటాడు. లక్షల లక్షల లడ్లు అయోధ్యకి పంపించాడు. అప్పుడు ఆ క్రితం అప్పుడు జగన్మోహన్ రెడ్డి సర్వనా ఇప్పుడు కూడా అంటే అసలు అప్పుడు సమస్య లేదు, ఏదీ లేదు. ఇప్పుడు కూడా సమస్య లేదు. కానీ ఏంటంటే ఆ లక్షల లడ్లు పంపించాడు అని చెప్పటం ఏంటంటే జనాల్ని రెచ్చగొట్టడం అనమాట. 30,000 మంది ఆడవాళ్ళని హ్యూమన్ ట్రాఫికింగ్లోకి తరలించారని రెచ్చగొట్టినట్టుగా ఇప్పుడు మళ్ళీ ఇంకొక కొత్త పాట మొదలుపెట్టాడనమాట. అయితే రామాయణ కాలంలో ఎట్లయితే సీతను అపహరించుకుపోవటానికి ఆ రావణాసురుడు కానీ లేకపోతే ఈ ఋషులు అక్కడ హోమాలు అన్నీ చేస్తున్నప్పుడు పూజలు పునస్కారాలు చేస్తున్న హోమాలు అవన్నీ చేస్తున్న కాలంలో ఈ రాక్షసులందరూ వెళ్ళి ఒక మారు వేషాలు వేసుకుపోయి వాళ్ళని ఇట్లాగే వాళ్ళని సర్వనాశనం చేస్తూ ఉండేవాడు అనమాట. అట్లాగే ఈ ఉప్మా అనబడే పవన్ కళ్యాణ్ అనబడే ఉప్మా ఈయన దగ్గర ఒక 4 రకరకాల రంగుల ఒక సెయింట్లీ డ్రెస్సు అంటే ఏంటంటే సన్యాసికి సంబంధించిన డ్రెస్సులు పెట్టుకుంటాడు అనుకుంటాను. అవి సమయానుకూలంగాను సందర్భోచితంగాను ఆయన తీసి ఇదిగో వారాహి దీక్ష అన్నాడు, వారాహి దీక్ష. తర్వాత ఇంకోటి ఏదో దీక్షలు అంటాడు, చాతుర్మాస్య దీక్ష అంటాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకంటే బీజేపీ గుర్తించాలి ఆయన్ని, బీజేపీ ఆర్ఎస్ఎస్ సంఘ్ వాళ్ళందరూ గుర్తించాలి ఈయన్ని. అబ్బో మనకి చాలా చక్కటి పొటెన్షియల్ లీడర్, మనం ఇతన్ని పెట్టుకుంటే ఇతను రాబోయే కాలంలో 2029లో ఇతనే ముఖ్యమంత్రిగా చేసుకోవచ్చు బీజేపీ వైపు నుంచి, యోగి ఆదిత్యనాథ్ని చేసుకున్నట్టు అనేది ఏదో వాళ్ళకేదో ఉంది. అట్లాగే సిగ్నల్స్ కూడా మోదీ గారు ఇచ్చారు. పాపం ఈ అన్నదమ్ములు ఇద్దరిని కూడాను ఆ రోజున స్టేజీ మీద కౌగలించుకున్నాడు, వాళ్ళతో చాలా సరస సల్లాపాలాడారు పాపం మోదీ గారు. కాబట్టి ఏంటంటే అతనికి ఏదో కాస్త కూస్తో ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఏంటంటే కుదిరినప్పుడల్లా నువ్వు వేషం వేసుకుంటున్నాడు. ఆ వేషం వేసుకుని ఆ దీక్షా వస్త్రాలు వేసుకుని నేను ప్రజల కోసం చేస్తున్నా, ప్రజల కోసం చేస్తున్నానని మొదలుపెట్టాడు. ప్రజల కోసం చేసేవాడైతే అది నిగ్గు తేల్చే విషయం చేయాలి. అంటే మేము విచారిస్తున్నాం కానీ విచారణ చేయం, విచారిస్తున్నాం. వీళ్ళు మాటలు నేర్చి నేర్చి బాగా మొత్తం రాజకీయ నాయకులు అందరూ కూడాను నటులైపోయారండి. అదే వచ్చిన సమస్య ఇక్కడ మన రాష్ట్రాల్లో. ముఖ్యంగా ఎవరికైనా సరే దేశ విదేశాల్లో మొత్తం విదేశాల్లో కొంత ఇంత డబ్బు ఉంటే చాలు మనకి జీవితం సరిపోతుంది, ఏవో హాలిడేకి వస్తున్న డబ్బుల్లోనూ మనం సంపాదించుకునే డబ్బుల్లో కాస్త సేవ్ చేసుకుందామని వాళ్ళకి అంత పరిమితంగా ఉంటుంది. మన ఇండియాకి వచ్చి మాయరోగం ఎక్కడెక్కడ రాజకీయాలు అందరు రాజకీయాల్లో చేరుతారు. ఎందుకంటే డబ్బుని కొల్లగొట్టడానికి చేరుతారు. ఎంత డబ్బు పిచ్చి అంటే వీళ్ళకి అంత డబ్బు పిచ్చి. తర్వాత మన సౌత్ ఇండియాలో ఉన్న వాళ్ళు డబ్బు పిచ్చి కాకుండాను సినిమా పిచ్చి కూడా ఉంటుంది. సినిమా పిచ్చి సినిమా పిచ్చిగా పెట్టుకోకుండా ఆ సినిమా పిచ్చితో పాటు సినిమాలో నటించే వాళ్ళ రాజకీయాల్లోకి వస్తే వాళ్ళనందరినీ కూడాను రాజకీయ నాయకుల్లా చేసి భ్రష్టు బట్టి పాడేస్తారనమాట. ఈ వచ్చే రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి వచ్చే ఈ నటులకి, ఈ సినిమా వాళ్ళకి ఓ అంటే నా రాదు, అసలు ప్రజలకి ఏం కావాలో తెలియదు, వాళ్ళకి ఎట్లా చేయాలో తెలియదు, ఏదీ లేదు. వాళ్ళకి ఉన్నదల్లా ఒకటే ఏంటంటే ఒక రకమైన ఒక ఇమేజ్ ఉన్నది. ఆ ఇమేజ్ని అడ్డం పెట్టుకుని దాన్ని వాళ్ళు మొత్తం వాళ్ళు కొల్లగొట్టేస్తున్నారన్నమాట, వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారన్నమాట. అట్లా క్యాష్ చేసుకునే వాళ్ళల్లో ఈ పవన్ కళ్యాణ్ అనబడే ఒక ఉప్మా ఒకడు అనమాట. కాబట్టి మీరు ఏదైనా ఎట్లా ఎవరు చచ్చినా ఎవరు గింజుకున్నా నాకైతే బాధ లేదు, కానీ ఇట్లాంటి రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి రావటం వల్ల వచ్చే నష్టం ఎవరికంటే నష్టం నాకు నన్ను జగన్మోహన్ రెడ్డికో లేకపోతే ఇంకొకటికో కాదు, ప్రజలు నష్టపోతారు. లేకపోతే ఇప్పుడు ముఖ్యంగా దేవుడు నష్టపోయాడు. ఇక్కడ నష్టపోయింది దేవుడు. దేవుడికి ఎంతో ఎన్నో రకరకాలుగాను నష్టపరిచారు. ఇప్పుడు ఆ లడ్డు అనేది ఎంత పవిత్రంగా ఎంత ఆహ్లాదంగా తింటామో, నిజంగా షుగర్ పేషెంట్లు కూడా తినేస్తూ ఉంటారు. కానీ ఇట్లాంటి వాళ్ళు దౌర్భాగ్యమైన రాజకీయాలు చేయటం మూలంగా సర్వనాశనం అయిపోతున్నది. ఇట్లాగూ ఎన్ని ఎన్ని దశాబ్దాలు పడుతుందో ఇట్లాంటివన్నీ కూడా పూడుకోవాలంటే, పైగాను రాష్ట్రంలో అవి చేస్తాం ఇవి చేస్తాం అని చెప్పి తగుదనమ్మా అనుకుంటూ వచ్చి ఏది చేయకుండా అవన్నీ కూడాను దాచిపెట్టడానికి, అవన్నీ కూడాను కవర్ చేయటానికని ఇవన్నీ మొదలుపెట్టారు. ఒక డైవర్షన్ పాలిటిక్స్ అంటే సిగ్గు ఎగ్గు ఉండాలి మనుషులకి, వీళ్ళని అభిమానించే వాళ్ళకి సిగ్గు ఎగ్గు ఉండాలంటా నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఈ మాయదారి మారీచ రాజకీయాలు, మొత్తం ఈ వేషధారణ రాజకీయాలు, ఈ వేషభాషల రాజకీయాలు, ఇవన్నీ కూడాను సిగ్గుమాలిన రాజకీయాలు అంటాను. ఒక పక్క ఒకవేళ అక్కడ ఏదన్నా నిజంగా లడ్డూల పట్ల ఏదన్నా ఉందంటే దాన్ని విచారించి దాన్ని ఏదో నెగ్గుదీల్చి ఏదో సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి ద్వారానో ఇంకొకళ్ళ ద్వారానో చేసి ఇదిగో వీళ్ళు తప్పు చేశారు, వీళ్ళు తప్పు, అసలు అక్కడ తప్పు జరగలేదు దేవుడు అని చెప్పేసి ముందు చెప్పాడు ఆయన ఆ EO, Tirupati EO, TTD EO. కానీ ఏంటంటే రకరకాలైన రిపోర్ట్లు తీసుకొచ్చేసి అది ఇది ఇది అంట. అసలు విషయాన్ని పెట్టేసి అవతలు పెట్టేసి తనేదో మహానుభావుడు, తను ఏదో ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని ఇప్పుడు ఒక కొంగ జపం చేయటం మొదలుపెట్టాడనమాట ఈ పవన్ కళ్యాణ్ అనే ఒక ఉప్మా. ఇట్లాంటి ఈ రాజకీయాల్లో ఇట్లాంటి రాజకీయాల నాయకులు ఉన్నంతకాలము మన దేశం మన రాష్ట్రం సర్వనాశనం అయిపోతుందంట నేను. ఎందుకంటే కేవలం వీళ్ళకి పవర్ కావాలి, డబ్బులు కావాలి, వీళ్ళకి జల్సాలు కావాలి, వీళ్ళకి ఆనందాలు కావాలి, జనాల డబ్బులు దోచుకోవాలి, జనాలకి మాత్రము వాళ్ళకి గుండు సున్నాలు చేసేసి అవతల నెట్టేసి పారేయాలన్నమాట. కాబట్టి ఇట్లాంటి పవన్ కళ్యాణ్ లాంటి రాజకీయ నాయకులు ఉన్నంతకాలమును ఇలాంటి వాళ్ళు, సరే చంద్రబాబు గొప్పవాడంటే చంద్రబాబు గురించి ఇప్పుడు నేను మాట్లాడటం లేదు, ఈ వీడియోలో మాట్లాడటం లేదు. ఇట్లాంటి రంగులు మార్చే రాజకీయ నాయకులు, సినిమా నటులు, రాజకీయాలు, సినిమాల నటులు వాళ్ళు మనుషులు అంటే సినిమాలు మొదలు ఆపేసే నువ్వు సినిమాలకి స్వస్థ చేసి అచ్చంగా ఈ రాజకీయాల్లోనే ఉండు. కానీ అక్కడొక కాలు ఇక్కడ ఒక కాలు వేస్తానంటే అది కుదరదు అట్లా. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి రంగులు మార్చే రాజకీయ నాయకులు ఉన్నంతకాలం రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు సర్వనాశనం అయిపోతుంది. మొత్తం అసలు వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోతాయి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి. Love you all. Bye.